Friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam.comకి లాగిన్ కాగలరు. ఫ్రెండ్స్, ఈ రోజు సమస్య చాలా మంది కూడా ఎక్కువగా బాధపడుతున్న సమస్య శీఘ్రస్కలనం. అయితే చాలా మంది కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా ఉండి ఈ వీడియోని వినేవాళ్ళు శీఘ్రస్కలనం సమస్యకు ఎన్నో రకాలైన చిట్కాలు మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆ చిట్కాలు వాడిన ప్రతి ఒక్కరు కూడా చెప్పే సమాధానం ఒకటి ఏంటంటే, ఆ చిట్కా నాకు పని చేయలేదు అని. అయితే ఈ విషయాన్ని అందరూ గుర్తించాలి. చిట్కాలు ప్రతిదీ పనిచేసే అవకాశం ఉంటుంది, కానీ దానికి తగ్గట్టుగా ఫస్ట్ మనకు ఈ సమస్య దేనివల్ల రావడం జరిగింది, దేనివల్ల ఈ సమస్య వస్తుంది, ఈ సమస్య తగ్గించుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం ఏం చేయాలి, తర్వాత చిట్కాలు ఫాలో అయ్యేటప్పుడు ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఈ విషయాలన్నింటినీ కూడా మనము పరిగణలోకి తీసుకున్న తర్వాతనే మీకు ఆ చిట్కాలు కానీ మీ ఆరోగ్యం కానీ కుదుట పడుతుంది. సో ఇప్పుడు మెయిన్గా వచ్చే సమస్య ఏంటంటే ఈ శీఘ్రస్కలనం, అంటే వీర్యం అనేది త్వరగా పడిపోవడం. దీనికి రావడానికి గల చాలా కారణాలు ఉంటాయి. ముందు కారణాలు తెలుసుకుందాం. ఇందులో ఏదో ఒక కారణం మీకు సింక్ కావచ్చు. ఓకే, ముఖ్యంగా అధికంగా hasthaprayogam చేసే అలవాటు ఉన్న వాళ్ళకు, నరాల బలహీనత ఉన్న వాళ్లకు, శరీరంలో అధిక వేడి ఉన్న వాళ్లకు, ఎక్కువగా టెన్షన్ పడుతూ, ఎక్కువగా వర్క్ టెన్షన్స్ అంటే వర్క్ మీద ఎక్కువగా టెన్షన్ పడుతూ, ఆందోళన పడుతూ, భయము ఇలాంటివి ఉన్న వాళ్ళకు, లేదంటే ఏదైనా దొంగచాటుగా చేసే ప్రయత్నాలు కానీ, అంటే చాటుగా కలవడం, చాటుగా కలుసుకోవడము, గాబరాగా ఉండడము, ఇలాంటి మైండ్ టెన్షన్స్ ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు కూడా, ఏదైనా ఇన్ఫీరియారిటీ గిల్టీగా ఉన్నప్పుడు కూడా ఈ సమస్య అనేది చాలా మందిలో రావడం జరుగుతుంది. అయితే చాలామంది అనుకుంటారు ఏంటంటే ఏదో బయట అంటే ముఖ్యంగా మ్యారేజ్ కాని వాళ్ళు బయటకు ఏదో వెళ్ళి తొందర తొందరగా అయిపోయింది అని చాలామంది నాకు ఏదో సమస్య ఉందని చాలామంది భయపడుతూ ఉంటారు. వాస్తవానికి మ్యారేజ్ కాకముందు శీఘ్రస్ఖలన సమస్య గురించి మనం పెద్దగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే మీకున్నటువంటి టెన్షన్ వల్ల కానీ, భయం వల్ల కానివ్వండి, ఆతృత వల్ల కానివ్వండి, లేదంటే ఓవర్ రొమాన్స్ వల్ల కానివ్వండి, ఈ వీర్యం అనేది కొన్ని సందర్భాల్లో త్వరగా పడిపోవడం జరుగుతుంది. కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఏంటంటే కొంతమంది ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళడం, వారం రోజులకు 10 రోజులకు ఒకసారి కలవడము, ఇలాంటి సందర్భాల్లో కూడా కొంతమందికి వీర్యం అనేది త్వరగా పడిపోతుంది. వీటిని కూడా మనము శీఘ్రస్ఖలనం కింద పరిగణించాల్సిన అవసరం లేదు. కేవలం కొద్దిపాటి రెస్ట్, కొద్దిపాటి మైండ్ టెన్షన్స్ అన్ని పక్కకు పెట్టుకొని కొంచెం హెల్త్ ఫుడ్ తీసుకొని సరిపోతుంది. ఇకపోతే కొంతమందిలో ఈ సమస్య సీరియస్గానే ఉంటుంది. అదేంటంటే కలిసిన ప్రతిసారి రెగ్యులర్గా ఉన్నా కూడా ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం అనేది పడిపోవడం జరుగుతుంది. దీన్ని మనం శీఘ్రస్ఖలనం సమస్య కిందనే పరిగణించాలి. సో దీనికి అనేక రకాలైన సమస్యలు కానివ్వండి, బాడీలో ఉన్నటువంటి వీక్నెస్ కానివ్వండి, హార్మోన్స్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల కానివ్వండి, ఇంకా మరే ఇతర కారణాలైనా కూడా కావచ్చు. అయితే నేను చెప్పినట్టుగా ఇంతకుముందు చెప్పిన ప్రతి కారణం కూడా దీని మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అయితే ఇది పెద్ద సమస్య అయితే కాదు. ఎందుకంటే చాలా మంది ఇంకేదో నాకు అయిపోయింది కావచ్చు అని మైండ్లో ఒక రకమైనటువంటి అభద్రతా భావం అనేది మీకు కలుగుతుంది. అంటే ఇంకా నా పని ఇంతేనేమో, నా భార్యను సాటిస్ఫై చేయలేకపోతున్నాను, తను ఏమనుకుంటుందో నా గురించి అని ఒక రకమైనటువంటి ఫీలింగ్లో ఉండి ప్రతిసారి కూడా మీరు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఫస్ట్ మనము ఈ విషయంలో ఫస్ట్ మైండ్ సెట్ని మనము చాలా వరకు కూడా ఫ్రీగా ఉంచుకోవాలి. అంటే ప్రతిదాన్ని కూడా మనము భూతద్దంలో పెట్టి చూడకుండా, ఓకేనా, సాధ్యమైనంత వరకు ప్రతి విషయాన్ని కూడా మనము వదిలిపెట్టేస్తూ ఉండాలి. దీనివల్ల మీకు సమస్య అనేది సగం వరకు తగ్గిపోతుంది. ఇకపోతే ఈ సమస్య వచ్చిన తర్వాత మనం చేయవలసిన చిట్కాలు ఏంటి, లేదంటే చేయవలసిన మెడిసిన్ ఏంటి, ఈ సమస్య నుండి మనం బయటపడడానికి కావాల్సింది ఏంటి అని మనం తెలుసుకుందాం. ఈ విషయంలో ఈ సమస్య ఉన్న వాళ్ళు ముఖ్యంగా భయపడకూడదు, ఓకేనా. ఎలాంటి టెన్షన్స్ కానీ దాని గురించి ఎలాంటి భయం కూడా పెట్టుకోవద్దు. ముఖ్యంగా మీ పార్ట్నర్ యొక్క సహకారం మీకు కంపల్సరీ పొందాలి. దొంగచాటుగా ఏదో నడిపిద్దాం అనుకోని మాత్రం చేయొద్దు. ఆ సహకారం ఉంటే కనుక మనం తప్పకుండా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనకు ఒక రకమైనటువంటి భావన అనేది ఇక్కడ కలగదు, ఎందుకంటే సమస్య ఉందని మనకు తెలుసు. అంతేకాకుండా ఈ సమస్య క్యూర్ కానటువంటి సమస్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఖచ్చితంగా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. ఇదైతే లోపం కాదు, కేవలం ఒక వ్యాధి లాంటిది మాత్రమే, ఓకే. కాబట్టి ఈ సందర్భాల్లో మాత్రమే ఈ శీఘ్రస్ఖలన సమస్య వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో ఎవరు కూడా అధైర్యపడకుండా చక్కని చిట్కాలు కానివ్వండి, మంచి ఫుడ్ కానివ్వండి, లేదంటే మెడిసిన్, సమస్య ఎక్కువగా ఉంటే మెడిసిన్ కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా ఈ వ్యాధి అనేది మీరు ఈ శీఘ్రస్ఖలన సమస్య అనే దాని గురించి మీరు పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. సో కాబట్టి ఒక అవగాహన వచ్చిన తర్వాతనే మీకు ఈ వ్యాధి ఉందా లేదా, ఈ సమస్య ఉందా లేదా అని మీరు తెలుసుకున్న తర్వాతనే డాక్టర్లను కానివ్వండి, చిట్కాలు కానివ్వండి వాడండి. ప్రతిదానికి గాబరా పడి టెన్షన్ పడి ఇలాంటివి చేయకండి, ఓకేనా. సో ఇంకా కొంతమంది ఏంటంటే ఎక్కువసేపు చేయలేకపోతున్నాము, ఒక 5 నిమిషాలు చేస్తున్నాం, 10 నిమిషాలు చేస్తున్నాం అంటే 5-10 నిమిషాలు అనేది ప్రస్తుత కాలంలో సమయానికి ఓకే బాగానే ఉంది అని అర్థము. దాని గురించి కూడా టెన్షన్ పడద్దు. మనం ఏదో సెల్ ఫోన్లలో కానీ టీవీలలో కానీ నెట్లో కానీ చూసి గంటలు గంటలు చేస్తున్నట్టుగా మనం చేయాలంటే చాలా కష్టం. వాళ్ళు స్టెరాయిడ్స్, హార్మోన్స్ అట్లాంటివి తీసుకుంటారు కాబట్టి ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతారు. సో అలాంటివి అయితే చూసి ఇన్స్పైర్ అయితే కావద్దు, ఓకేనా. సో మనకు ఎంతవరకు హ్యాపీగా చేయగలుగుతాం స్ట్రెయిన్ కాకుండా అనేది మనం చూసుకోవాలి. ఇకపోతే ఈ సమస్య నుంచి బయటపడడానికి నేను ఒక అద్భుతమైన చిట్కా, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే ఒక చిట్కాను వాడడానికి, ఒక మెడిసిన్ వాడడానికి ముందు మన మైండ్ సెట్ అనేది మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నాటు వైద్యం మొదటి నుంచి కూడా కౌన్సిలింగ్ ఇస్తూనే మీ అందరికీ కూడా చిట్కాలు చెప్పడం అనేది జరుగుతుంది, ఓకే. సో అదేవిధంగా ఎందుకంటే చాలా మంది ఇదంతా సోది ఎందుకు సార్ చిన్న చిట్కా చెప్పడానికి అని అంటారు, కానీ చిన్న చిట్కా పని చేయాలని అంటే ఈ సోదంతా వినాల్సిందే తప్పదు, ఓకే. ఇకపోతే మనకు కావాల్సిన ఏంటంటే తెల్ల గల్జేరు చెట్టు. తెల్ల గల్జేరు చెట్టు అనేది దాదాపు అన్ని ప్రాంతాల్లో, పల్లెటూర్లలో ముఖ్యంగా గుట్టలపైన, కొండలపైన ఎక్కడ పడితే అక్కనే పెరుగుతూ ఉంటుంది. ఈజీగా గుర్తుపట్టచ్చు. చాలా మంది దీన్ని కూరలో కానీ పప్పులో కానివ్వండి, పచ్చడి కానీ చేసుకుని తింటూ ఉంటారు. తెల్ల గల్జేరు వచ్చేసి ఇందులో విటమిన్స్ అంటే చాలా అధికంగా ఉంటాయి, పోషకాలు కూడా అధికంగానే ఉంటాయి. రేచీకట్ల వ్యాధికి కానివ్వండి, క్యాన్సర్ వ్యాధులకు కానివ్వండి, పచ్చకామర్లకు కానివ్వండి, ఓకేనా, అనేక రకాల చర్మ వ్యాధులకు కూడా ఈ తెల్లగల్జేరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చేయవలసిన ఏంటంటే ఈ తెల్లగల్జేరు చెట్టు యొక్క వేరుని తీసుకోనండి. తెల్లగల్జేరు చెట్టు చూస్తే మనకి ఇలా అర్థమైపోతుంది, పాకుతూనే ఉంటుంది చెట్టు, పైకి పెరగదు, పాకుతూ పాకుతూ వెళ్తూ ఉంటుంది, ఓకేనా.
ఈ చెట్టును కూడా ఈజీగా గుర్తుపడతారు చాలా మంది కూడా. తెల్లగల్జేరు చెట్టు యొక్క వేరు, ఓకే, వేరు తీసుకొని వచ్చి ఆ వేరులో కొద్దిగా చక్కెర వేసి, కండ చక్కెర వేసి దంచి, ఆ వేరుని కండ చక్కెర వేసి దంచి రోజు కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది తగ్గిపోతుంటుంది. నరాలకు బలాన్ని పెరుగుతుంది, హార్మోన్స్ డెవలప్ చేస్తుంది. బాడీలో ఉన్నట్టు, శరీరంలో ఉన్నటువంటి, కడుపులో ఉన్నటువంటి ఎలాంటి మలినాలను, వ్యర్థాలను అయినా కూడా సరే బయటికి పంపించేటువంటి అద్భుత లక్షణాలు కలిగినటువంటి ఈ తెల్లగల్జేరు ఖచ్చితంగా మీకు మంచి ప్రయోజనాన్ని చూపిస్తుంది. తెల్లగల్జేరు చెట్టు యొక్క వేరును తీసుకొని వచ్చి శుభ్రం చేసి దాన్ని మెత్తగా దంచి, కొద్దిగా కండ చక్కెరతోటి దంచి కలుపుకొని రోజు ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట, ఓకేనా, పడుకునే ముందు కనుక 2 పూటలా తీసుకున్నట్లయితే ఈ సమస్య తొలి దశలోనే మనం అంటే దాదాపుగా చాలామంది కూడా స్టార్టింగ్లో ఉన్నప్పుడు కనుక గుర్తించినట్లయితే ఈ సమస్యను తొందరగానే మనం క్యూర్ చేసుకోవచ్చు. ఇకపోతే ఫుడ్ విషయానికి వస్తే ముఖ్యంగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ హ్యాబిట్, మత్తు పదార్థాలు, పొగాకు ఉత్పత్తులు ఇలాంటివి తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మానివేయాల్సి ఉంటుంది. మరిన్ని ఆరోగ్యవంతమైనటువంటి వంటకాలను అంటే వెజిటేబుల్స్ని లేదంటే బాయిల్డ్ వెజిటేబుల్స్ని ఇలాంటి వాటిని ఎక్కువగా తీసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల మీకు ఈ సమస్యను మరింత తొందరగా మనం క్యూర్ చేసుకోవచ్చు. అయితే మేము ఇటీవల కాలంలో ఈ నానమ్మ చేతి వంటలు అని కూడా ఒక ఛానల్ని స్టార్ట్ చేసాము. మీరు యూట్యూబ్లో సెర్చ్లో కనుక నానమ్మ చేతి వంటలు అని కొడితే మీకు ఈ లోగో ఓపెన్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేసుకొని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో కూడా హెల్త్ పరమైనటువంటి వంటకాలను మేము ఇందులో పెట్టడం జరుగుతుంది. చాలా మందికి ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి వంటకాలు చేసుకోవాలో తెలియక అంటే దీనికి వ్యతిరేకించినటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా సమస్యను పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మనం నిత్యం చేసేటువంటి వంటకాలలో కనుక చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మనం తిన్నట్లయితే మన సమస్యల్ని మనమే క్యూర్ చేసుకోవచ్చు. అందుకనే ఈ ఛానల్ని స్టార్ట్ చేసి దాంట్లో కూడా అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వంటలు మేము చెప్పడం జరుగుతుంది. ఈ ఛానల్ కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా అద్భుతమైన వంటలు ఉంటాయి అందులో. ఇకపోతే మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి నేరుగా డాక్టర్ గారిని మీ సమస్య గురించి చెప్పుకొని పరిష్కారాన్ని పొందవచ్చు. లేదా రావాలి అనుకుంటే మా వద్ద మమ్మల్ని కలవాలి అనుకుంటే మా యొక్క address doctor Narsaiah RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, pin code 506164. Friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.